ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది ఎన్ మణి. ముఖ్యాంశాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ 2 రోజుల అమెరికా పర్యటన నిమిత్తం ఈ రోజు తెల్లవారుజామున వాషింగ్టన్ డీసీకి చేరుకున్నారు. ఆదాయపు పన్ను బిల్లు 2025ను కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఈ రోజు లోక్సభలో ప్రవేశపెట్టారు. పార్లమెంటు బడ్జెట్ సమావేశాల్లో భాగంగా ఈ రోజు ఉభయ సభలను మార్చి 10 వరకు వాయిదా వేశారు. వక్ఫ్ సవరణ బిల్లు 2024పై జాయింట్ పార్లమెంటరీ కమిటీ నివేదికలో ఏ భాగాన్ని తొలగించలేదని కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు స్పష్టం చేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 119వ సంచిక ఈ నెల 23న ప్రసారమవుతుంది. వార్తల వివరాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ 2 రోజుల అమెరికా పర్యటన నిమిత్తం ఈ రోజు తెల్లవారుజామున వాషింగ్టన్ డీసీకి చేరుకున్నారు. అమెరికాలోని భారత రాయబారి వినయ్ మోహన్ క్వాత్రా, ఇతర అధికారులు విమానాశ్రయంలో ప్రధానమంత్రికి స్వాగతం పలికారు. వాషింగ్టన్ డీసీలో ఇరు దేశాల మధ్య నిఘా సహకారాన్ని బలోపేతం చేయడంపై అమెరికా జాతీయ నిఘా సంస్థ డైరెక్టర్ తులసి గబ్బార్డ్ ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో చర్చలు జరిపారు. పరస్పర ఆసక్తి ఉన్న ప్రాంతీయ, ప్రపంచ పరిణామాలపై ఈ సందర్భంగా వారు అభిప్రాయాలను పంచుకున్నారు. భారత్, అమెరికా సమగ్ర ప్రపంచ వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని నిర్మించడం కోసం అమెరికా అధ్యక్షులు డొనాల్డ్ ట్రంప్ను కలవడానికి ఎదురుచూస్తున్నానని సామాజిక మాధ్యమంలో పేర్కొన్నారు. ఆదాయపు పన్ను బిల్లు 2025ను కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఈ రోజు లోక్సభలో ప్రవేశపెట్టారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రస్తుత ఆదాయపు పన్ను చట్టంతో పోలిస్తే నూతన చట్టంలో తక్కువ విభాగాలు, అధ్యాయాలు ఉన్నాయని, సామాన్య ప్రజలు సులభంగా అర్థం చేసుకునేలా దీనిని సరళీకరించామని చెప్పారు. పరిశీలన కోసం బిల్లును పార్లమెంటు సెలెక్ట్ కమిటీకి పంపాలని, తదుపరి సమావేశాల మొదటి రోజున కమిటీ దానిపై ఒక నివేదికను సమర్పించాలని నిర్మలా సీతారామన్ ప్రతిపాదించారు. పన్నుల రూపంలో వస్తున్న మొత్తాన్ని జవాబుదారీతనంతో ప్రజల కోసమే ఖర్చు చేస్తున్నామని మంత్రి వివరిస్తూ.
Value for public money. Concern about how effectively is the taxpayer's rupee being spent is widely heard. You hear from different sections of the society saying taxpayers' money, you're not, which is a right concern citizens should have. That in 2020-2021 budget, sir, we took a big step of bringing on board FCI's, the Food Corporation of India's off-budget borrowing of about 1.2 lakh crores onto the budget. And when we started it, we just extended 12,000 crores to the state, saying 50 years you take it, no interest to pay, you can go ahead with what you want to do in terms of capital expenditure.
పార్లమెంటు బడ్జెట్ సమావేశాల్లో భాగంగా ఈ రోజు ఉభయ సభలు మార్చి 10వ తేదీ వరకు వాయిదా పడ్డాయి. లోక్సభలో ఈ రోజు స్పీకర్ ఓం బిర్లా మాట్లాడుతూ మొదటి దశ బడ్జెట్ సమావేశాలు ఈ రోజుతో ముగిశాయన్నారు. ఈ మొదటి దశ సమావేశాలు 112% ఉత్పాదకతను నమోదు చేశాయని అన్నారు. భారత రాష్ట్రపతి పార్లమెంటు ఉమ్మడి సమావేశంలో చేసిన ప్రసంగానికి ధన్యవాద తీర్మానంపై జరిగిన చర్చలో 177 మంది సభ్యులు 17 గంటలకు పైగా పాల్గొన్నారని ఆయన సభకు తెలియజేశారు. 2025-26 సాధారణ బడ్జెట్పై జరిగిన చర్చలో 170 మంది సభ్యులు పాల్గొన్నారని ఓం బిర్లా వెల్లడిస్తూ,
इसमें 173 मान्य सदस्यों ने देर रात्रि तक बैठकर अपने दायित्वों का निर्वहन किया है। बजट पर सामान्य चर्चा 16 घंटे 13 मिनट तक चली, जिसमें 170 सदस्यों ने सक्रिय भागीदारी निभाई। आप सबके सहयोग से इस सत्र में हमारी प्रोडक्टिविटी लगभग 112% रही है। मुझे आशा है आगे भी आपका इसी तरीके से सहयोग मिलता रहेगा।
దేశవ్యాప్తంగా ఉన్న 19 కోట్లకు పైగా గ్రామీణ కుటుంబాల్లో ఇప్పటి వరకు 15.45 కోట్లకు పైగా గృహాలకు జల్ జీవన్ మిషన్ కింద కుళాయి నీటి సరఫరా జరిగిందని ప్రభుత్వం తెలిపింది. లోక్సభలో ఈ రోజు కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్ ఒక ప్రశ్నకు లిఖితపూర్వక సమాధానమిస్తూ 2019లో జల్ జీవన్ మిషన్ ప్రారంభమైన సమయంలో కేవలం 3.23 కోట్ల గ్రామీణ కుటుంబాలకు మాత్రమే కుళాయి నీటి కనెక్షన్లు ఉండేవని పేర్కొన్నారు. అప్పటి నుండి ఈ కార్యక్రమం కింద దాదాపు 12.22 కోట్ల గ్రామీణ కుటుంబాలకు కుళాయి నీటి కనెక్షన్లు అందించబడ్డాయని ఆయన తెలియజేశారు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. వక్ఫ్ సవరణ బిల్లు 2024పై జాయింట్ పార్లమెంటరీ కమిటీ నివేదికను రాజ్యసభలో ఈ రోజు ప్రవేశపెట్టారు. ప్రతిపక్షాల నినాదాల మధ్య ఈ రోజు ఉదయం భారతీయ జనతా పార్టీ పార్లమెంటు సభ్యులు డాక్టర్ మేధా విశ్రామ్ కులకర్ణి నివేదికను రాజ్యసభలో ప్రవేశపెట్టారు. కమిటీ సమావేశాల్లో విపక్ష సభ్యులు ప్రతిపాదించిన అంశాలను నివేదికలో చేర్చలేదని, దీనిని ప్రజాస్వామ్య వ్యతిరేక చర్యగా ప్రతిపక్ష పార్టీ నాయకులు మల్లికార్జున ఖర్గే అభివర్ణించారు. దీనికి పార్లమెంటరీ వ్యవహారాల మంత్రి కిరణ్ రిజిజు ప్రతిస్పందిస్తూ నివేదికలో ఏ భాగాన్ని తొలగించలేదని స్పష్టం చేశారు. ఈ అంశంపై ప్రతిపక్షం సభను తప్పుదారి పట్టిస్తోందని వివరణ ఇస్తూ,
Listed business, the JPC report on Waqf Amendment Bill was to be placed on the table of the House. And some of the concerns raised by the opposition party, I have just checked it. There is no deletion, there is no removal of any part of the report. The honorable members from opposition parties are making unnecessary issue by raising issue which is not fact. Finally, when the report is placed in the floor of the House,
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 119వ సంచిక ఈ నెల 23వ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు, సలహాలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను 1800117800 నంబరుకు ఈ నెల 21వ తేదీ సాయంకాలం వరకు పంపవచ్చు. పరీక్షా పే చర్చ 2025 కార్యక్రమంలో భాగంగా విద్యార్థులు ఒత్తిడికి గురవకుండా పరీక్షలకు ఎలా సన్నద్దమవ్వాలనే విషయాలపై వేరువేరు రంగాలకు చెందిన నిపుణులు పలు సూచనలు చేస్తున్నారు. ఇందులో భాగంగా ఈ రోజు పరీక్షల సమయంలో సాంకేతికతను ఎలా వినియోగించుకోవాలి అనే అంశంపై రాధికా గుప్తా విద్యార్థులతో సంభాషించారు. మీ ప్రిపరేషన్ కోసం మాక్ టెస్టులను రూపొందించుకోవడానికి ఏఐని ఉపయోగించుకోవచ్చని, తద్వారా సమయం ఆదా చేసుకోవచ్చని రాధికా గుప్తా వివరిస్తూ,
एग्ज़ाम के टाइम ये जो स्ट्रेस हो सकता है, ये टेक्नोलॉजी आपका कम कर सकता है। तो जैसे आपका सिलेबस किसी सब्जेक्ट का, मैथ्स का या हिस्ट्री का बहुत बड़ा है, आप टेक्नोलॉजी के ज़रिए उसको छोटे छोटे मॉड्यूल्स में, हिस्सों में ब्रेक कर सकते हैं कि वो सिलेबस कैसे आप मैनेज करें। टेक्नोलॉजी के ज़रिए आप सैंपल्स लिखवा सकते हैं और ये सारा जो काम टेक्नोलॉजी कर सकती है, जिससे कि आप अपना दिमाग सिर्फ प्रोडक्टिव काम में लगाएं।
విశ్వసనీయమైన సమాచారంతో పాటు వినోదాన్ని, విజ్ఞానాన్ని రేడియో అందిస్తుందని కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ కార్యదర్శి సంజయ్ జాజు తెలిపారు. ప్రపంచ రేడియో దినోత్సవాన్ని పురస్కరించుకుని ఈ రోజు ఆయన న్యూఢిల్లీలో రేడియో ఫెస్టివల్ 2025ను ప్రారంభించారు. ప్రపంచంలోని అతిపెద్ద ప్రసార సంస్థలలో ఆకాశవాణి ఒకటని, దేశ జనాభాలో 98% మందికి ప్రస్తుతం చేరుతుందని ఈ సందర్భంగా వ్యాఖ్యానించారు. అలాగే Akashvani director general doctor Pragya Paliwal Gaur మాట్లాడుతూ, వాతావరణ మార్పుల గురించి ప్రజల్లో అవగాహన కల్పించడానికి ఆకాశవాణి ఎల్లప్పుడూ కట్టుబడి ఉందన్నారు. జాతీయ పెన్షన్ పథకాలన్నింటినీ ఒకే పరిధి కిందకు తీసుకురావాలని ప్రభుత్వం యోచిస్తోందని కేంద్ర కార్మిక శాఖ మంత్రి మన్సుఖ్ మాండవ్య తెలిపారు. రాజ్యసభలో ఈ రోజు ఆయన ప్రశ్నోత్తరాల సమయంలో సమాధానమిస్తూ, ముఖ్యంగా అసంఘటిత రంగాల వారికి అనేక పెన్షన్ పథకాలు అందుబాటులో ఉన్నాయని చెప్పారు. ఈ పథకాలలో Atal pension Yojana, PM Shramik Maandhan, PM Shramyogi Maandhan ఉన్నాయని, అన్ని జాతీయ పెన్షన్ పథకాలను సరళీకృతం చేయడం ద్వారా వాటిని పరిధి కిందకు తీసుకురావాలని ప్రభుత్వం ఆలోచిస్తోందని కేంద్ర మంత్రి వివరించారు. ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ సూచనల మేరకు మహాకుంభమేళా గురించి అసత్య వార్తలను, తప్పుడు సమాచారాన్ని ప్రచారం చేస్తున్న సామాజిక మాధ్యమాల ఖాతాలను గుర్తించి కఠిన చర్యలు తీసుకుంటున్నామని police director general Prashant Kumar తెలిపారు. పోలీసుల ప్రతిష్టను దెబ్బతీసేందుకు సమాజంలో ద్వేషాన్ని వ్యాప్తి చేయడానికి ప్రయత్నిస్తున్న వారిని ఉత్తరప్రదేశ్ పోలీసులు తమ సోషల్ మీడియా పర్యవేక్షణలో భాగంగా గుర్తించారని, వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటున్నామని వెల్లడించారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ 2 రోజుల అమెరికా పర్యటన నిమిత్తం ఈ రోజు తెల్లవారుజామున వాషింగ్టన్ డీసీకి చేరుకున్నారు. ఆదాయపు పన్ను బిల్లు 2025ను కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఈ రోజు లోక్సభలో ప్రవేశపెట్టారు. పార్లమెంటు బడ్జెట్ సమావేశాల్లో భాగంగా ఈ రోజు ఉభయ సభలను మార్చి 10 వరకు వాయిదా వేశారు. జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు ఉదయం 6:45 ప్రాంతీయ వార్తలు వింటారు.